ఈరోజు ఈ సమావేశానికి హాజరైనటువంటి తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశం మీకు తెలిసిన విషయమే. మనకంత ఆదర్శప్రాయమైనటువంటి ఆంధ్రప్రదేశ్ స్టేట్ చైర్మన్ సుబ్బారెడ్డి గారి పెద్ద కుమారుడైన గౌతమ్ రెడ్డి కుమార్ గారి బర్త్డే రోజు. వాళ్ళు ఇలాంటి బర్త్డే ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను, మా అందరి తరఫున కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇదివరకు మనకు బాధ్యత చంద్రబాబు నాయుడు గారి బాధ్యత పెట్టిన 3 సంవత్సరాలు కూడా మనందరినీ కూడా ఒకరిని ఒకరు అభిప్రాయం చూడకుండా ఒక కుటుంబం వ్యక్తిగా అందరినీ సమానంగా ఒక అన్నదమ్ములు తలుచుకొని ప్రతి కార్యక్రమంలో విజయవంతంగా పోషడానికి ముఖ్య కారకుడు ఈ అన్నదమ్ములు ఇద్దరు. కాబట్టి ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని మనసారా పూర్తిగా మనందరి తరఫున కోరుకుంటున్నాం.